చెప్పండి.
Ready. Pattikonda police station పరిధిలోని హోసూరు గ్రామంలో గ్రామ మాజీ సర్పంచ్ వాకిటి శ్రీనివాసులు యొక్క హత్య కేసు గురించి అరెస్టు వివరాల గురించి ఈరోజు ఈ ప్రెస్ మీట్ నిర్వహిస్తున్నాము. దీంట్లో 14/8/2024 ఉదయం 5 గంటల సమయంలో మృతుడు బహిర్భూమికి వెళ్ళటానికి కోసం వెళ్ళి అక్కడ ఉన్నప్పుడు సదరు గ్రామంలో అతనికి ప్రత్యర్థులుగా ఉన్నటువంటి గుడిసె నరసింహులు మరియు అతని అసోసియేట్స్ క్లోజ్గా ఉన్నటువంటి అనుచరులు బోయ రామాంజనేయులు, పులివేని హరికృష్ణలు ఇద్దరు ఆ గ్రామంలో వారికి ఆధిపత్యం కోసం గాను ఈ వాకిటి శ్రీనివాసుల్ని హత్య చేస్తే వారి ఆధిపత్యం చలాయించవచ్చు అనే ఉద్దేశంతో అతను అంతమొందించాలని చెప్పేసి అదే గ్రామానికి సంబంధించినటువంటి వడ్డే నరసింహులతోటి ఒక ఒప్పందం కుదుర్చుకున్నారు. ఒక 10 లక్షల రూపాయలకు అతని ద్వారా ఒప్పందం కుదుర్చుకొని అతని యొక్క బంధువులైనటువంటి ఒక ఇద్దరు child in conflict with law CICL అంటారు, వాళ్ళిద్దరిని కూడా దీంట్లో భాగంగా చేసుకొని దానికి ఒక 50,000 రూపాయలని ఈ గుడిసె నరసింహులు, బోయ రామయ్య, పులివేని హరికృష్ణులు కలిసి ఈ వడ్డే నరసింహుడికి ఇచ్చి హత్య గురించి ఒక ఒప్పందం కుదుర్చుకొని దాని మేరకు 14/8/24 ఉదయం 5 గంటలప్పుడు ఈ వాకిటి నరసింహులు బహిర్భూమికి వెళ్ళిన సందర్భంలో ఈ వాకిటి శ్రీనివాసుల యొక్క కళ్లకు child in conflict with law ఉన్నటువంటి ఒక అతను కారం పొడి చల్లి అతనితో పాటు ఇంకొక చైల్డ్ ఇన్ కాన్ఫ్లిక్ట్ లా ఉన్నటువంటి పర్సన్ అతను ఐరన్ రాడ్ తోటి వాకిటి శ్రీనివాసుల యొక్క తల వెనక భాగంలో కొట్టడంతో అక్కడికక్కడికే చనిపోవడం జరిగింది. ఆ తర్వాత ఈ కేసులో ఆధిపత్యం గురించి మాత్రమే ఈ విధమైన హత్య జరిగిందన్న సంగతి పోలీసు యొక్క విచారణ జరిగింది, విచారణ బయటకు రావడం జరిగింది. దాని మేరకు పోలీసు దర్యాప్తులో భాగంగా ఈ ప్రజెంట్ మీకు ఈ ప్రెస్ మీట్లో ప్రవేశపెట్టినటువంటి నలుగురు ముద్దాయిలు గుడిసె నరసింహులు, బోయ రామాంజనేయులు, పులివేని హరికృష్ణులు మరియు తర్వాత నరసింహులు అనే అతను కూడా ఇక్కడ ప్రవేశపెట్టడం జరిగింది, వడ్డే నరసింహులు. ఈ నలుగురిని కూడా పత్తికొండ సిఐ జైన్ గారు, దేవనకొండ సిఐ శ్రీనివాసులు గారు, పత్తికొండ ఎస్ఐ వెంకటేశ్వర గారు, ఏఎస్ఐ సి హేమలా నాయక్ గారు వారి సిబ్బంది పుచ్చకాయల మడ క్రాస్ రోడ్డు దగ్గర ఈ దినం అరెస్ట్ చేయడం జరిగింది. వారందరినీ మీ ముందు ప్రవేశపెట్టడం జరిగింది. అలాగే వారి వద్ద నుంచి ఒక మోటార్ సైకిల్ని, ఒక ఐరన్ రాడ్ని, ఒక కత్తిని కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. వీరిని అందరినీ కూడా పత్తికొండ మేజిస్ట్రేట్ గారి దగ్గర ఈరోజు హాజరుపరుస్తాము. Child in conflict with law అనేటువంటి వారి యొక్క వివరాలు గోప్యంగా ఉంచడం జరిగింది. వారిని సంబంధిత కోర్టులో తర్వాత ప్రవేశపెడతారు.
మీ పేరు సార్?
సార్, ఆధిపత్యం.